పిల్లలు చదువుతో పాటు ఆరోగ్యం పైన కూడా దృష్టి పెట్టాలని నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. మెదక్ జిల్లా శివంపేట మండలం గూడూరు కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల నిర్వహించిన జాతీయ నులిపురుగుల దినోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కల్లూరి హరికృష్ణ, జెడ్పీ కోఆప్షన్ సభ్యులు మన్సూర్, మండల పార్టీ అధ్యక్షులు రమణగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయానికి సంబంధించిన స్టాఫ్ని, పత్రికా మిత్రులు, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మరి నేషనల్ డీవార్మింగ్ డే సందర్భంగా మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడే డీవార్మింగ్ డే అంటే ఏంది అనేది మన మెడికల్ ఆఫీసర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. మనం మాట్లాడినటువంటి మెడికల్ కూడా చెప్పడం జరిగింది. అంటే మన ఎదుగుదలకు మనకు ఏంటంటే ఈ టాబ్లెట్ అల్బెండజోల్ ఏదైతే ఉందో అది బాగా ఉపయోగపడుతుంది. మనం ఇచ్చే టాబ్లెట్ ఏదైతే ఉందో అది మన ఎదుగుదలకు, మన ఆరోగ్యం ఉండడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మనకేంటంటే తెలియకుండానే మట్టి ద్వారా కానీ ఆహారం ద్వారా కానీ కొన్ని పురుగులు మన కడుపులోకి వెళ్ళిపోతాయి. సో అదేంటంటే మనకి మంచి చేసేదానికంటే కొన్ని పురుగులు మంచి చేసేటివి ఉంటాయి, కొన్ని పురుగులు చెడు చేసేటివి కూడా ఉంటాయి. సో చెడు చేసేటువంటి పురుగుల వల్ల ఏంటంటే మనము కడుపు ఆయాసం కావడం, తిన్నది అరగకపోవడం, లేజినెస్ రావడం, తర్వాత ఏంటంటే మనం ఎదుగుదల హైట్ పెరగకపోవడం, డల్నెస్ రావడం, సిక్ కావడం, ఊకుకనే సిక్ కావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆకలి లేకపోవడం, ఇవన్నీ కూడా ఈ అటువంటి పురుగుల వల్ల మనకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకనే ప్రభుత్వం ఆలోచన చేసి రేపు మన పిల్లల ఆరోగ్యమే రేపు భవిష్యత్ భావి భారత పౌరులు కాబట్టి వారి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇటువంటి మిత్రులు, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మరి నేషనల్ డీవార్మింగ్ డే సందర్భంగా మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడే డీవార్మింగ్ డే అంటే ఏంది అనేది మన మెడికల్ ఆఫీసర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. మనం మాట్లాడినటువంటి మెడికల్ కూడా చెప్పడం జరిగింది. అంటే మన ఎదుగుదలకు మనకు ఏంటంటే ఈ టాబ్లెట్ అల్బెండజోల్ ఏదైతే ఉందో అది బాగా ఉపయోగపడుతుంది. మనం ఇచ్చే టాబ్లెట్ ఏదైతే ఉందో అది మన ఎదుగుదలకు, మన ఆరోగ్యం ఉండడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మనకేంటంటే తెలియకుండానే మట్టి ద్వారా కానీ ఆహారం ద్వారా కానీ కొన్ని పురుగులు మన కడుపులోకి వెళ్ళిపోతాయి. సో అదేంటంటే మనకి మంచి చేసేదానికంటే కొన్ని పురుగులు మంచి చేసేటివి ఉంటాయి, కొన్ని పురుగులు చెడు చేసేటివి కూడా ఉంటాయి. సో చెడు చేసేటువంటి పురుగుల వల్ల ఏంటంటే మనము కడుపు ఆయాసం కావడం, తిన్నది అరగకపోవడం, లేజినెస్ రావడం, తర్వాత ఏంటంటే మనం ఎదుగుదల హైట్ పెరగకపోవడం, డల్నెస్ రావడం, సిక్ కావడం, ఊకుకనే సిక్ కావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆకలి లేకపోవడం, ఇవన్నీ కూడా ఈ అటువంటి పురుగుల వల్ల మనకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకనే ప్రభుత్వం ఆలోచన చేసి రేపు మన పిల్లల ఆరోగ్యమే రేపు భవిష్యత్ భావి భారత పౌరులు కాబట్టి వారి ఆరోగ్యంగా ఉండాలి అంటే.